అన్నపూర్ణ చెప్పేదా మాట చెవున
ఓ శివనందు ఏ మూతిలో మూతి పెడితే లేని లేని రోగాలు అంటారు, కర్ణ కర్ణ అంటారు. ఏ మూతిలో మూతి పెడితే ఏందా నువ్వు?
మరి లాక్డౌన్ పెట్టుకోపోయినావు.
రెండు వెళ్ళి మూడు పడ్డాయి.
ఏందా రకు అమ్ము
ఏంది బుర్ర పెట్టిగా చింటూ
అయితే గొప్పైన మొగోడు మెప్పించి ఒప్పించి ఆడిదాన్ని ఒక దెబ్బ కొట్టి కిల్కులు నవ్విచ్చినోడు భర్త.
అట్లా
బాధ పెట్టేవాడు భర్త కాదు. ఆడపిల్ల మనసు అద్దమట పడితే అద్దం ఇరుగుతది కదా, ఆడిదాని మనసు చెదిరిపోతుంది కదా. ఒక్క దెబ్బ కొట్టా యాళ్లకు కిలుకులు నవ్వించేటోడే మనగాడు.
నువ్వు దాన్ని కొడితే తొట్టుకోమంటాను చెట్టుకోమనాలే.
అయితే
పచ్చ ఊరాకు తెంపినట్టు అయితే నువ్వు దాన్ని కొడితే.
అయితే దిగ్గుమని కొట్టేవాడు మనగాడారా?
అయ్యా వాళ్ళ మాటలు వాడే కాదు
దెబ్బ కొట్టినా కొట్టకున్నా దెబ్బనా
దాన్ని నాకు ఇసిపెట్టు గంట సేపు.
అయ్యా కొట్టినా కానీ కొట్టినట్టే ఆయన ఆడదానికి మగవానికి ఆయన ఏ వాడి మాట పట్టుకో.
గట్లా ఏందే గిర్రా
ఏంది ఏంది అయ్యా ఏరు నన్ను కొట్టినట్టు ఏంది
లొల్లి పెట్టుకోకూడదు.
ఏంది ఏడే దూరం మాట don't touch.
అయ్యో
లక్ష్మిని
అబ్బవాడు
అంటే ముట్టుకోమన్నట్ట?
కత్తి పెరిగినాయి ఇక.
Don't touch me అంటే ఓవా
కుర్ర.
వర్రా
అయితే అగో చంద్రావతిని
తీసుకొచ్చినవా?
ఈమె చంద్రావతి ఆవుతోటి లాగావో పోగుతోటి వచ్చిండు. ముత్యమంత పోరడు ఉంటే ముంత కాసర. ఆ చంద్రావతి మన ఇంటిలో పని చేస్తుంది, పెట్టిన అన్నం తింటుంది, పోసిన గంజి తాగుతుంది.
ఏమన్నా కట్టిన
చంద్రావతిని కొనుక్కొచ్చిన.
ఏం అందం ఉన్నదా? చంద్రం చంద్రం ఉన్నదే.
అగో మరి నువ్వు
నేనే పాత చింతపండుల నేను పాడైనా వర్ర బాంచను వర్ర
మొర్రకు అయితే పాత మొర్రకు
ఓవా ఇగో ఆ దొరసాన మంచిగానే ఉన్నది.
వర్రనే
నువ్వేమో కేసీఆర్ లోన్లు ఇచ్చిన బయలునట్టు నువ్వు హర్యానా నుంచి వచ్చిన కర్యబారి వాళ్ళు ఉన్నావు సేమ్.
చూసిన వాడు పోరడే చూడు, వాని పోరను ఇటు సాడా ఆయన ఇటు గిట్లా. నేను అన్ననా అన్ననా మరి ఎవరు
నేనేమన్నాడు లాంబడి? వాడు ఏమన్నాడు? వచ్చి పోయి కూడా మొక్కమని చెప్పి అయితే మరి ఏం చేద్దాం?
అంటే నా గొద్దులేని ముందు కట్టుకుపోతా.
లంజే నీ గొద్దులానా మిర్చిలా లేకపోతే బజ్జీలానా?
చూసిన వానయ్య ఏ రారా ఏ చూసుకున్నాను ఇక రా.
దోతముని తల్లి
ఈ నా చీర ఊసిపోయిన మంచిగా.
నీ అవని అక్క నచ్చలేదు వచ్చితే.
అయితే చంద్రావతి ఇంటిలో మరి పని చేస్తుందని చెప్పినారా?
చెప్పయ్యా.
మరి ఇతగా
ఓరి ఏం చక్కదానం ఉన్నదే. ఏతే 1000 రూపాయలు దాని తోలు నాకుండు కదా మంచికుండు.
అయితే
అయితే నా రాత పాడు కానీ ఏం చేద్దాం. నల్లగున్నోళ్ళకో రాత చక్కదనమాట, ఎర్రగున్నోళ్ళకో తోలు చక్కదనమాట. అయితే ఎప్పుడప్పుడు అప్పుడు అంటాడు, ఇక చెప్పిన పని చేస్తుంది ఉండని నేను సుధా సాత కాకుండా ఆయన చేసి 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 బొక్కలు ముంతలు ఆయన.
చెప్పిన పని చేస్తుంది ఉండదు.
ఇక ఏం అయినా కానీ చంద్రవాతి
దేవుడు మళ్ళా ఇళ్ళ కాడ చంద్రావతి ఉండదు. ఇళ్ళ కథ ఇక్కడ ఉండంగా హరిచంద్ర మహారాజు అడిగి వాడి పోని మరి అప్పుడు కానాడు ఆ నక్షత్రకుడు ఏమన్నాడు? నక్షత్రం కూడా అన్నాడు ఆనాడు ఎంత కూడా ఇచ్చిన డబ్బులు పట్టుకున్నాడు. ఈ స్వామి తాడు దగ్గరికి పోతానన్నాడు.
తాను బయలు వెళ్ళిపోదామని అలలా కొయిలాల కొమ్మలాలు కొయిలాల కొమ్మలాల తాను బయలుల్లి వస్తా ఉన్నాడా కొయిలాల కొమ్మలాల. కొయిలాల కొమ్మలాల వాడల్ల మేడల్ల దాటావటేరా కొయిలాల కొమ్మలాల. కొయిలాల కొమ్మలాలు ఓలాల కొయిలాల కొమ్మలాల అటువంటి తైలాల ఎడవతాడ కొయిలాల కొమ్మలాల. అలలా కొయిలాల కొమ్మలాలు ఓలాల కొయిలాల కొమ్మలాల తాతున్న బేటీకి రానవతేరా కొయిలాల కొమ్మలాల. తాత నేను మన అప్పు తెచ్చినా
హరిశ్చంద్ర మహారాజు వాడు ఎట్ట కట్టిండ్రా? వాడు ఏమమ్మి కట్టిండ్రా? ఏముంది ఏమున్నదిరా వాని దగ్గర?
వాళ్ళతోటి పిల్లని నమ్మి కట్టించిన నేను. ఏందనుకుంటున్నావు? నేను
అబ్బో
పిల్లని అమ్మి కట్టించిన ఏందనుకుంటున్నావు?
పాపం గాడ కొట్టుకునేవు ఇంకో కొద్దిగా బాయించని కొడుకు మోక్కనివే నువ్వు.
ఆవు తుత్తూరులంజే
గుడ్డ మీద కొట్టుకునేవు కొడుకు,
దాన్ని ఎట్లా మన్ను పడుతుందని అర్థం కాదు.
గుడ్డ మీద కొట్టుకున్నావు కొడుకు.
లాంబిడి మరి నీ అవ్వని అక్క నాక మొత్తులేసి వస్తాయి అనుకుంటున్నావు?
అది కొట్టుకున్నాడు ఏదో.
అవనన్న మంచి కానీ అక్కనకురా
మరి మనవడా ఒక మాట,
ఎసోంటి మానవాన్ని పుట్టిన అనుకుంటున్నా? పులి పులి.
ఒక్కడు ఉంటుందా ఆడదా అవకాశం పోరాడు 10 మంది మా ఆయన మంచోడైతే కానపోదు నాని.
10 మంది
ఏమైంది మీ ఆయనకు?
ఏ అచ్చకాలు కచ్చకాలు చెప్తారా పాడుకోవు నీకు?
ఏ నాకు పటావటి రత్తది
నా మొగనికే చెప్పలే.
నాకు చెప్పావా? ఏం కాదు.
వాడు వాడు వాడు
అది వద్దన్న అదే ఏమో
కానీ ఒక మాట మనవడా, మరి ఎట్ట కట్టిండ్రా?
అయ్యో పట్టిస్తానా పట్టు.
బాకి చెప్పినారా?
నేనేందనుకుంటాను? అసొంటి సొంటని కాదు నేను.
కోరే కొడుకు
భారతదేశం భారత్కి నా సుత ఇది నా అసంటోడు దొరకడు.
దొరకడు దొరకడు కొద్దిగా ముదిరాలి ఇంకా.
కొడుకు
అబ్బా ఆశ తెచ్చుకో
మెల్లగొట్టుకోరు మెల్లగొట్టుకోరు, బొక్కలే ఉన్నాయి వానికి, బొక్కలే ఉన్నాయి, ఏం లేదు.
దబ్బన
గుద్ద బొక్కలు అన్నీ ఎండినాయి కాదు, గుద్ద బొక్కలు అన్నీ.
ఓ లవిడి దొడ్డుంటే పని చేస్తాడే మనిషికి లౌక్యం పని చేస్తుంది కానీ శక్తి ఏం పని చేస్తుంది, బలమేం పని చేస్తుంది.
ఓ ఆవు ఆవు ఈ
మనిషి దగ్గర లౌక్యం ఉండాలి.
ఉడికెంతున్నది.
ఆవు ఈ మాధవుల పని పాడుగాను కూర్చుంటే లేవరాదా, లేస్తే కూర్చుంటారా, ఏ పని చేసినా మోసేనాయే. ఇక నీ పని నయం, గుద్ద బొక్కలు అన్నీ ఎండినాయి.
నువ్వెందుకు మరి అట్లా పస్స పస తింటాను, ఇంత తక్కువ తింటే ఏంది?
ఓ నీ తిండి పాడుగాని తింటే దొడ్డు అవుతారా?
నీ పిర్రలే సమ్మక్క గద్దెలు అంటున్నాయి.
నువ్వు ఆపోదు నేను ఉండే వంగ పెళ్ళి నుంచి పోతాయి.
దొరికినారావా?
ఆటోలు ఉన్నాయి గంగ గంగకి లోపలికి వెళ్ళి పోతాను కదా.
ఎలా అయ్యా అన్నదా? అయితే
దేవి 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 రే
అయిపోతున్నావా?
ఇవాళ ఒక మాట.
దమ్మక్క బెల్లం.
ఏ నచ్చుకో రే అప్పు తెచ్చినవు బరాబరే, కానీ గుర్రం గుడ్డిదైతే దాన తినుడు తప్ప అదిరా.
తప్పది
ఇవాళ ఎంత చూడు, మనం పొద్దుకిడికి కథ కచ్చినాం. రాగానే అన్నం పెడతారా ఇంట్లో పోతే మా ఇంట్లో తినా అవతల తినిపోమని వాళ్ళు అన్నారు.
అయినట్టు పాయ పెద్ద మనిషి లేడు.
అయితే కానీ ఒక మాట, అవతల వేరే అందరితో మీరు అక్కడ తినాలి కానీ ఏంది అది ఇంత కట్టే మాకే మెసలు వస్తాయా అని.
వాళ్ళే తిన్నాం, ఇంత తిన్నాం.
పాపం ఈ మలయాళ వచ్చే ఉండి మా ఊరు ఉండేపటికే మా ఊరు వాళ్ళు ఎంతైనా వాళ్ళు వాళ్ళ కొద్ది ఆత్మ అల్లాడుతుంది.
ఇంటి వెనక పిల్లలే ఉన్నది
అయితే ఏ గట్ట కాదు బిడ్డ, కాదంటే మన ఇంటికి పోయి తిందాం, దాంట్లో ఐదే ఉన్నదా ఈమె లచ్చ మా ఇంట్లో రా అన్న, మీరు భగవంతు నా సొంత వాళ్ళు మీ పాదం మా ఇంట్లో పడాలి దా ఇంట్లో తీసుకుపోయి అన్నం పెట్టింది పాపం. ఇలా కాకుండా రేపు ఇంకో ఊళ్ళో ఎవరో ఎవరు అంటారు రా చెల్లె, దానిలే ఉన్నది కానీ.
అంటారా అవా?
అయితే కరమాట కాదురా, ఏదో అంటారు.
ఇక్కడ
ఇక అందులో ఉన్నది అలా అన్నారు.
ఇక్కడ అన్నం మాత్రమే
ఈయన ఆ చెల్లె పెట్టింది లచ్చ,
నాకు చిక్కుడుకాయ కూరేసింది,
అది ముల్కాయ కూర.
ములక్కాయ కూరేసింది.
అయితే ఆయనకి ఏమెరక ఏ కాయ అన్నది. అయితే ఇక పాపం మంచిగా అరుచుకున్నది. మా తొడ పుట్టి అక్క చెల్లెలు ఎక్కడున్నా ఆమె ఈ పూట అన్నం పెట్టేప్పుడే ఆమె మా తొడ పుట్టి అక్క చెల్లి అసొంటిది. అన్నం పెట్టేళ్ళే కన్నా అది రేపే తల్లి పెడుతుందో. అయితే ఓనాడు ఆదికి వస్తుంది మా ఊరు ఆమె ఉండే పటికే మా దానిగా అన్న
మొన్న గాంధీనగర్ కాడ కట్టేసేసి
పోవా అవతల తినిపోరి అని వాళ్ళు కట్టినాయి.
ఇట్లా కానీ ఇక అయితే దానిలో ఏమున్నది కానీ వారి ఈడ చేసిన కట్టం వాళ్ళు అద్దంటే ఈడ తిన్నావు కానీ ఇంకో ఊరికి పోయి తినచ్చినావా?
బాధపడ.
తినలే.
తినలే. కాబట్టి నువ్వు ఇన్ని రోజులు వాడి ఎంబడి తిరిగావు, నా బాకీ తేరింది, నీ కైకిలు ఎవరిస్తారా?
నిజంగానే
అంటే నేను ఇవాళ దాకా తిరిగింది అంత అంత అయిందా?
ఇప్పుడు నాదే తెచ్చినావు కానీ మరి నీ కైకిలు ఎవరు తెస్తారు?
తెచ్చుకోపో.
నువ్వు లేపో
నువ్వేవా?
ఇప్పుడు వీడి కథ కచ్చినావు, నా డబ్బులు నీ డబ్బులు నేను అడక రావాలి వాళ్ళని. అడక రాకపోతే నా ఎక్కువ అడకొచ్చినాక నీ ఎవరు తెస్తాడు?
నాయన, నువ్వు ఏం కాదు.
ఏందా కాసగడ్డ? ఇంకా నీ పుణ్యం నా గడ్డి ఎక్కువ నీ పుణ్యం.
కానీ.
సరే మరి
ఆయన బాధ తెల్లారటట్లేదు.
అయితే
ఆయన ఆయన
ఒక్క మాట హరిచంద్ర మహారాజా, నువ్వు అడి పోయావని ఒక మాట, మా తాత అప్పు కట్టేవాట, తాత అప్పు తేరింది కానీ ఇన్ని రోజులు నీ ఎంబడి నన్ను దింపించుకున్నావు, నీ ఎంబడి తిరిగే కైకిలు నా కైకి లేదని అడుగు, వాని ఎంబడి వాడు ఇచ్చేదాకా వాని ఎంబడి పో.
సరే
నాదేమన్నా ఉన్నా అదిరా, ఎవరి కైకిలు వాడు తెచ్చుకోవాలి.
లేదు లేదు.
కానీ ఇప్పుడు మీ ఇంటికాడ అట్ట ఐదో పదో వాడు ఉన్నాం కానీ వాని చేతిలో పెట్టాలి కానీ నా ఇంటికాడ భోజనం మీ ఇంటికాడ పని చేస్తాడా? మీరు ఎట్లా దాదాలా నేను?
వానికైతే వాడు కలుసుకో.
ఈయనే ఉంచన్నా ఇంకా అగమే అట్ట ఆయన చేతిలో పెడతా నా కొడుకులు బిడ్డలు లేరు అన్నదని ఆయన కనబడుతుంది.
ఆయన వస్తలేడు, నేను వస్తలేరు, తల్లి నత్తలేరు. ఆయన
నా కొడుకులు బిడ్డ లేరు బిడ్డ, ఎంత నువ్వు ఉన్నా మంచిగా ఉండు అన్నాడు 5-6 ఏళ్ళ కింద నన్ను.
నిద్ర ఉండేటట్లేడు ఆయన. ఆయన ఉండడు.
ఈయన
వంగ పెళ్ళి ఆగం చేసిపోతాడు.
అయితే ఇక గసంటే ఆయనకి ఇచ్చిన పేరు అన్న ఉంటుంది, ఇంకా ఆయనకి ఇద్దామనుకున్నా కానీ ఆయన కనబడుతుంది. పోరా నీ కైకి నువ్వు తెచ్చుకోపో.
సరే, అప్పుడు తాను చూసా బయలు వెళ్ళిపోదా అని. అరే డీలు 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 డీలమ్మ నాగులో గల్లవనాలేదే గజ్జల నాగులో. డీలు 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 డీలమ్మ నాగులో గల్ల గల్లవనాలేదే గజ్జల నాగులో. ఆడికెళ్ళి తాను డీలమ్మ నాగులో ఏడవత్తడమ్మ గజ్జల నాగులో. వాడలెళ్ళినాడే డీలమ్మ నాగులో, తాను మేడలెళ్ళినాడే గజ్జల్ల నాగులో. అయ్యో నేను తిప్పినట్టు నువ్వు తిప్పే, నేను తిప్పినట్టు తిప్పకపోతే పొద్దుగాల 200 కడిగే తిలకెళ్ళి.
నువ్వు 200 కడి చేస్తే నా బలం బా కథ పైసలు మొత్తం అయిపోతే నా సాడువా.
నీకు లేకపోతే నాకు అద్దానే.
నీకంటే పిల్ల పిల్లల
పిల్ల పిల్ల లేకపోతే కడుపు లేదా లావిడి? తిప్పు.
తిప్పు అంటారా? నవ్వ తిరుగుతుందా?
దీన్ని తిరిగొద్దా? దీని సారీ తిరిగొద్దా?
ఈ చేపల పానం పోయిన మధ్య దింపచ్చిన కడ
నేను తిన్నామన్నా.
డిల్ల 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 డిల్లమ్మ నాగులా
అరే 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 అరే.
డిల్ల డిల్ల డిల్లమ్మ నాగులా
ఆడికి వెళ్ళి తాను
ఎట్ట దింపిందా?
సూపర్ తిప్పావు, నాకంటే అవతల సూపర్.
నడుము తిరిగిందా?
నేను సుత తిప్పని లేక
ఇక మీ బావ అడుగు, మీ నాన్న బావను బా
ఎట్ట దింపిందా? నేను
తిరిగినాదే
బా మంచిగా తిరిగినా, మంచిగా తిరిగినా అదే అడుగు.
మంచిగా దింపిందా? తిరగలే.
పోనీ
శ్రీలోకి చాలు.
ఇప్పుడు చూడు. డిల్ల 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 గజల్ల
నీ బాంచ ట్రాక్టర్ పెద్ద టైర్ అంటున్నదిరా. దాని డిక్కా
బాగా ఎత్తున్నా ఇప్పుడు చూసినావా?
తిరిగిందా?
పెద్ద తిరుగుతుంది. డిల్లు డిల్లు డిల్లు.
డిల్ల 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 డిల్ల.
ఆడికెళ్ళి తానోడి రమ్మనాగులో ఏడవతాడమ్మాక చెల్లలాగులో. ఆడికెళ్ళి తన తనాతన్ ధనాతన్ ధనాతన్ అనుకుంటే హరిశ్చంద్ర దగ్గరికి వచ్చిండు. అయ్యా నువ్వు అప్పైతే కట్టినవు.
బాలుడా, నీ అప్పు తెరిపిన నా భార్య నా కొడుకు నమ్మి అలా ఎంత నీ అప్పు తెరిపిన అరణ్యమాసం ఎగుతానా, మళ్ళీ ఎందుకు వచ్చినావు నాయన?
ఓ మా తాత అప్పు కట్టినావు బరాబరే. నీ ఎన్ని రోజులు నీతో తిరిగినా నా టైం అంతా వేస్ట్ అయింది. మరి నా కిరాయి ఎవరు కడతారు?
నా కైకిలి.
నా అప్పు ఎవరు కడతారు? నా కైకిలి.
ఆనాడు ఎంత చూడు మా తాతప్పు కట్టిన వాడ భార్య బరాబరే అందేం సందేహం లేదు. కానీ ఇన్ని రోజులు నీ ఎంబడి నేను తిరిగినా నాకైతే ఎవరిస్తారు అన్నారే అయ్యా, ఇది ఇచ్చేదా ఇయ్యందా? ఇయ్యనని చెప్పు, నేను పోతా.
నువ్వు ఏనాడు సప్పుడేకి వెళ్ళిపోతా నేను అంతే. మా జీరం ఉన్నారు వీళ్ళు, రెండు ముక్కు పుల్లలు ఆగుతలేరు వీళ్ళు. ఏమి లేకపోతే నా అప్పు ఎట్లా?
నా పిల్లలు పిల్లలు ఎట్లా పంపుతాను?
మరి నా పిల్ల పిల్లలు ఎట్లా బతకాలి?
కైకి చేయకపోతే
అసలే నేను పిల్లానికి ఒక్కని.
అందరికి ఇద్దరు ఇద్దరు అంటారు.
దైవమాయా నేనేమి లేదు, దైవమాయా నేనేమి లేదు, దైవమాయా నేనేమి లేదు, శివుని మాయా తెలియదాయే.
దైవమాయా నేనేము సేదు, శివుని మాయా తెలియదాయే.
ఓ అయ్యా నక్షత్రం కూడా ఇవాళ లేదని నేను ఎట్లానాలే, కాదని నేను ఎట్లానాలే బాపు. పెయ్యంత వాళ్ళు పెట్టగా నా దగ్గర పేరుకొక్క లేదు, ఒక్క కొత్త లేదు, తిందామంటే తిండికి లేదు, అన్నం తినక ఎంతరు అన్నం అమృతం పట్టో తేనయింది. 5 ఏళ్ళు నోటే ఓక కొన్ని ఏళ్ళే అవుతుంది నాకు. బాలుడా బాలుడా, నీ బాకి తిరిగే మార్గం ఒక్క మాట చెప్పుతాను నేను. అయ్యా నీ బాకి తీరిందంటే అదే చక్రపురి అంగట్ల నన్ను తీసుకుపో, హరిశ్చంద్ర మహారాజును అమ్ముతాన్నా అని చెప్పు. నీ అప్పమందం నన్ను ఎవరన్నా మరి ఎంత ఆనాడు ఒక ఏనుగా నిలబెట్టి ఎంత చూడు గవి ఎగిరేస్తే గవి ఎంత దూరం పోతుందో అంత ఎత్తు బంగారం మరి నాకు ఇయ్యాలి, ఇస్తే నేను పోతాను నువ్వు. అయితే అంగట్ల పోయి నన్ను అమ్ము, ఆ గవ్వెత్తు బంగారం నీకు ఇచ్చిన వాళ్ళకు మరి నన్ను తీసుకపోతే వాళ్ళు చెప్పిన పని చేస్తా, వాళ్ళ బాకీ తీరుతారేరో. మరి ఎంత చూడు నన్ను అంగడికి తీసుకపో నాయనా అని ఆనాడు అన్నాడు. ఆ రాజుని యొక్క ఎద్దును, ఒక గొడ్డును, గొర్రె పిల్లను, కోడి పిల్లను తాడుగట్టి అంగట్టకి ఎట్లా గుంజుకపోతారో కొనుండి గయ్యలారా హరిచంద్ర మహారాజును, కొనుండి గయ్యలారా, కొనుండి గయ్యలారా హరిచంద్ర మహారాజును, కొనుండి గయ్యలారా,
కోనుండు అయ్యలాలా.
కొనుండి కొనుండి అని ఆనాడు ఎంత చూడు నక్షత్రకొక్క కండి ఏరేరే నెనరు వాడు నెమిడి కంటి నీరు ఆట కానికే ముద్దు. అయ్యా అన్నాడు అంగట్ల కూడా నిలబెట్టెనా, నడి అంగట్ల కూడా నిలబెట్టెనా. హరిచంద్ర మహారాజులు వచ్చేటోళ్ళు వస్తాను, చూసేటోళ్ళు చూస్తాను, ఏనుగా నిలబెట్టి ఏనుగెత్తు బంగారం అంటే వాళ్ళు మరిగిపోతాను. ఏ బిలగా గంచెత్తు బంగారం ఎవరి దగ్గర ఉంటుంది, ఎవరితోటి అవుతుంది? ఎవ్వరు ఎంత చూడుగా ఆనాడా అత్తాన్ని కొందామని ఊగ చేస్తాను కానీ డబ్బు అనేవారు బంగారం అనేవారు మరిగిపోతారు. ఆనాడు వీళ్ళు అంగత్త నిలబడినాడు భగవంతుడు కళ్ళ చూసినారే సత్యానికి అమ్ముడు పోయేదోడు హరిశ్చంద్ర మహారాజు. ఆ భగవంతుని సృష్టినే జరుగుతుంది. భగవంతుడు ఎంత చూడు భూమి ఆకాశం కంటే మొదలు పుట్టిడు వీరజాంబవుడు. వీరజాంబవుడు అవతారం ఎత్తిడు భగవంతుడు.
విరాజాంబవుడు వీరనేసుడు వీరనేసు అవతారం ఎత్తిండు. ఆ అంగడికి పోతాను అన్నాడు. అప్పుడు హరిచంద్ర మహారాజుని విత్తరులు కొంటే ఆ సత్యం తప్పకాలం వస్తుంది, కొంటే నేనే కొనాలి, నడితే నా సంతములో నడవాలి వాడు అని ఆనాడు ఒక వీరజాంబవుని అవతారం ఎత్తి మరి అప్పుడు కానీ వాడు అంగడికి పోతాడని వీరజాంబవుడు బయలుదేరిడు. అరే రే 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 రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ
రామ రామ.
ఆడికెళ్ళి తాను రామ రామ ఎరవతా ఉన్నాడేమి రామో రాఘవో ఎరవతా ఉన్నాడేమి రామో రాఘవో అంగట్లకు వచ్చినాడు రామో రాఘవ. కొనుండి అయ్యవార హరిశ్చంద్ర మహారాజు అన్నప్పుడే ఏయ్ బాలవీరుడా, ఇంతగానికి భగ్గం పెట్టాం ఎందుకొరకు?
ఆ. ఈయన నమ్ముతానా?
బజ్జి గంగడు అంటున్నావు, ఇంకోటి అంటున్నావు.
బడ్డులంటే
ఏదో సరే ఆయన జోలి పోకురి ఏదో అయితే మరి ఎంత చూడు.
ఆ.
అక్కడికి వచ్చేవారు.